2029 ఎన్నికల్లో జగన్ను సీఎంగా చేయడమే లక్ష్యంగా పనిచేయాలన్నారు ఆమదాల వలస నియోజకవర్గ YCP incharge chintada ravi kumar. Party ఆఫీసులో వైసీపీ నేతలతో ఆయన సమావేశం నిర్వహించారు. ప్రభుత్వంపై మాట్లాడే వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. ఇక రాష్ట్రంలో ప్రతిపక్షం గొంతు నొక్కాలని చూస్తున్నారని ఆరోపించారు. కార్యకర్తలపై జరిగే దాడుల పట్ల న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు chintada ravi kumar.
నియోజకవర్గానికి సుదీర్ఘకాలంగా సేవలు అందించినటువంటి మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారికి ఇటీవలే పార్లమెంటరీ పార్టీ పరిశీలకులుగా నియమించడం జరిగింది. ఈ రోజు మాట్లాడే వాయిస్ ని మన రాష్ట్రంలో తొక్కిపెట్టి ఎవరైతే ప్రభుత్వ విధానాల్ని లేకపోతే ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద అక్రమంగా కేసులు బనాయించి ప్రతిపక్షాన్ని ఈ రాష్ట్రంలో లేకుండా చేద్దామన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. సో అటువంటి పాలనకి మనం చరమగీతం పాడాలంటే మన పార్టీ తాలూకా ప్రతి ఒక్క కార్యకర్త కూడా నడుం బిగించి, ఎందుకంటే వ్యక్తి ఎప్పుడు బలమైన వాడు కాదు.